సార్, నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఎవరమ్మా నువ్వు?
నేను మేడం పని మనిషి కావాలండి సార్.
పని మనిషి చేసే వాళ్ళ మాదిరి లేవు కదమ్మా నువ్వు. ఇంట్లో పని చేస్తావమ్మా నువ్వు?
ఆ, చేస్తాను సార్. ఇంట్లో పరిస్థితి బాగాలేదు సార్. మా ఆయన తాగొస్తాడు, రోజు కొడతాడు సార్. అందుకే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్.
ఎంతమ్మా వయసు వాళ్ళకి?
ఒకరు ఐదో క్లాసు, ఒకరు ఏడో క్లాసు.
నీ ఆలోచన బాగుందమ్మా. అందుకేనమ్మా ఈ మిడిల్ క్లాస్ వాళ్ళ ఇళ్లలో వాళ్ళు సంపాదించేంత తాగేకే సరిపోతుందమ్మా. వాళ్ళు రూపాయి రూపాయి కూడి పెట్టుకోరు. రేపు పొద్దున మన పిల్లలు చదువుకుండేకి డబ్బులు కావాలి కదా, వాళ్ళు వీళ్ళ దగ్గర అప్పు చేయకుండా మన పిల్లలకి బాగా మంచిగా చదివించుకుందామని అనుకోరమ్మా వీళ్ళు. అందుకేనమ్మా. అయినా నీ ఆలోచన మంచిదేనమ్మా.
పిల్లల కోసమే కదా సార్, మనం భవిష్యత్తు అంటే అయిపోయింది, వాళ్ళన్నా బాగుండాలని అనుకున్నాను సార్. నిర్ణయించుకున్నాను సార్ పని చేయాలని.
నీ ఆలోచన చాలా గొప్పగా ఉందమ్మా. నువ్వు కష్టపడితే నీ పిల్లలు చదువుకుంటారు, మంచి స్టేజ్కి వస్తారు. మీ ఆయన ఒకవేళ మీ ఆయన నీకు మీ ఆయనకు బాగా చూసుకుంటారమ్మా వాళ్ళు. అందుకే ఈ చిన్న చిన్న ఇళ్ళలో కొట్లాడుకుండేది, విడాకులు తీసుకుండేది అన్ని ఇట్లా జరిగిపోతాయి. వాళ్ళకి ఆ ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. అందుకే గొప్పగా ఆలోచన ఉంటే మనం గొప్ప స్థాయికి ఎదుగుతామమ్మా. సరేలేమ్మా, కూర్చో, మేడంకి
పిల్లల కోసమే కదా సార్ మనం బతుకుతాండేది, వాళ్ళన్నా బాగుండాలి కదా సార్ రేపొద్దున.
అంటే ప్రతి ఇంట్లో నీ మాదిరి లేడీస్ ఇట్లా ఆలోచన చేస్తే.
సార్, నేను కానీ 10 సంవత్సరాల నుంచి ఇక్కడ రాలేదు సార్. ఇప్పుడు వస్తాను నేను కానీ పని చేసేకి. నాకు కానీ ఏం చేస్తాను సార్, పిల్లలు బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళు రేపు పొద్దున ఒక స్టేజ్లో నిలబడితే మా అమ్మ కష్టపడి మాకు సంపాదించేసిందని అనుకుంటారు.
కరెక్టేనమ్మా. ప్రతి ఆడోళ్ళు ఇట్లా నీ మాదిరి ఆలోచన చేస్తే అసలు వాళ్ళ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుంటుందమ్మా. సరేలేమ్మా, కూర్చో, నేను మేడం పిలుస్తాను. ఏ లేమ్మా, అమ్మా, అమ్మా, అమ్మా. లేమ్మా, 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 నువ్వు ఫస్ట్ లేమ్మా.
లేమ్మా. సార్, ఏం కాదు.
పైన, పైన కూర్చో.
వద్దులే సార్, మీ ముందర.
వద్దులే సార్.
వద్దులే సార్, మీ ముందర కూర్చోండి సార్.
వద్దులేమ్మా, కూర్చో.
వద్దులే సార్, కూర్చోండి.
కూర్చోమ్మా, కూర్చో, కూర్చో. నేను మేడం పిలుస్తాను, కూర్చో. మేడము ఏందో ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేసినారమ్మా, చాలా బిజీగా ఉంది. సాయంత్రము మేడము 6:30కి అట్లా వచ్చేస్తుంది ఆఫీస్ నుంచి. 8 గంటలకు అట్లా వచ్చేయమ్మా. నీకు జీతం ఏమైనా మాట్లాడిందమ్మా?
లేదు సార్, మాట్లాడలేదు.
ఎంత ఇవ్వాలని ఏం మాట్లాడలేదా? సరేలేమ్మా, నువ్వు సాయంత్రము రా, నేను జీతము ఎక్కువ ఇస్తాము. ఎందుకంటే నీ కష్టాలు నేను అర్థం చేసుకున్నాను. నేను పక్కింటి వాళ్ళు కూడా చాలా తక్కువ ఇస్తారు, వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. నేను చాలా మేడంతో మాట్లాడి ఎక్కువ ఇప్పిస్తాలేమ్మా నీకు.
ఏమో సార్, లైఫ్లో మిమ్మల్ని మర్చిపోలేను సార్.
నువ్వు చూడమ్మా, ఇంట్లో నీట్గా నమ్మకంగా ఉండాలా. చాలా నమ్మకంగా ఉంటే నీ నమ్మకము నీకు ఎక్కడో తీసుకుపోతుంది చాలా.
సరే సార్, మేము చేసినాక మీరే తెలుసుకుంటారు.
అది నువ్వు చెప్తే కాదమ్మా, నీ విధానము రేపటి నుంచి తెలుసు. సాయంత్రం రా, 8 గంటలకు రా.
సరే.
మేడంతో మాట్లాడదామమ్మా.
8కి రావాలా సార్?
సరే, 8కి రామ్మా.
సరే.
సార్, పోయేస్తాను సార్.
ఓకేనమ్మా.